నమస్తే, నేను మీ సతీష్. చిన్న దొంగకు మద్దతుగా గజ దొంగ జగన్, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారినటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారితీసినటువంటి అంశాలు ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ పుణ్యక్షేత్రం పైన ఎంతో కక్ష కట్టినట్లుగా ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీశారు. అక్కడ ఎన్నో అవినీతి అక్రమాలు కుంభకోణాలు చేసుకుంటూ వచ్చారు. స్వామివారి పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదంలో కూడా కల్తీ నెయ్యి కల్పించి ఆ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీశారు. అంతేకాకుండా దాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్నటువంటి తిరుమల క్షేత్రాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మలుచుకున్నారు. తమ అనుయాయులకి అక్కడ భూములన్నీ కూడా కట్టబెట్టారు. ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు అనేకమైనటువంటి అపచారాలు పాపాలు చేసుకుంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఒక అంశాన్ని మాత్రం తొక్కిపెట్టాడు, బయటకి రానివ్వలేదు తాను అధికారంలో ఉన్నంత కాలం. మరి జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత స్వామివారే జగన్మోహన్ రెడ్డి తొక్కిపెట్టినటువంటి ఆ అంశాన్ని బయటకి తెచ్చారు. అదేమిటి అంటే పరకామణి చోరీ విషయం. పైన ఇందాక చెప్పుకున్నటువంటి అంశాలన్నీ కూడా ప్రతి ఒక్క స్వామివారి భక్తుడి, ప్రతి ఒక్క హిందూ మనోభావాన్ని దెబ్బతీసినాయి. అయితే ఈ పరకామణి చోరీ మాత్రం చాలా మందిని ఆగ్రహావేశాలకు గురి చేసింది. కారణం ఏమిటి అంటే ఎంతో మంది మొక్కుల రూపంలో ముడుపులు కట్టుకుని మరి స్వామివారికి కానుకలు చెల్లిస్తా ఉంటారు. ఆ హుండీలో వేసేటివన్నీ కూడా స్వామివారికే చెందుతాయి. అరే, మనం స్వామివారిని ఒక మొక్కు మొక్కుంటే, ఒక కోరిక కోరితే స్వామివారు మన కోరికలు తీర్చారు. మరి స్వామివారు మన మొక్కులు తీర్చినప్పుడు ఆ మొక్కు చెల్లించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది కదా. భక్తి శ్రద్ధలతోటి స్వామివారికి ఆ మొక్కులు అనేటువంటివి చెల్లించుకుంటారు. ఒకవేళ స్వామివారి దగ్గరికి వెళ్ళడం కొంత ఆలస్యం అవుతోంది, మరి స్వామివారికి నేను ఆ మొక్కు చెల్లించుకోవాలి కదా, దాన్ని ఎలాగా అని ఆలోచించి వాటిని ముడుపులు కూడా కడతా ఉంటారు. మనం ఈసారి స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు మర్చిపోకుండా ఆ ముడుపు తీసుకువెళ్ళి స్వామివారి హుండీలో వేద్దాం, అవన్నీ కూడా స్వామివారికే చేరతాయి, అవన్నీ స్వామివారికే చెందాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఎంతో భక్తితోటి స్వామివారికి ఆ కానుకలు అనేటువంటివి సమర్పించుకుంటా ఉంటారు. అలాంటి కానుకల్ని చోరీ చేశాడు Ravi Kumar అనేటువంటి ఒక వ్యక్తి, ఏదైతే ఆ పరకామణిలో క్లర్క్ గా పనిచేస్తా ఉన్నాడు అక్కడ లెక్కింపు జరిగేటువంటి సమయంలో. అయితే ఈ అంశం వెలుగులోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఆవేదన చెందారు, ఎంతో ఆగ్రహానికి కూడా లోనైనటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే స్వామివారికి ఇచ్చినటువంటి కానుకల్ని దొంగతనం చేస్తారా? దానికంటే మహాపాపం ఇంకోటి ఉంటుందా? ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగిందా? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన నియమించినటువంటి TTD బోర్డు, ఆ TTD చైర్మన్లు వాళ్ళందరూ ఉన్నప్పుడే ఈ అంశం జరిగితే ఇది బయటకు కూడా రానియకుండా దీన్ని జగన్మోహన్ రెడ్డి కామప్ చేశాడా? ఇంతకంటే నికృష్టుడు ఇంకోటి ఉంటాడా? ఇంతకంటే పాపాత్ముడు ఇంకోటి ఉంటాడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పైన హిందువులు కావచ్చు, హైందవ సంఘాలు కావచ్చు, లేదంటే స్వామివారి భక్తులు అంతా కూడా ఒకంత మండిపడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పోనీ జరిగినటువంటి తప్పు పైన ఎక్కడైనా కూడా పశ్చాత్తాపడతా ఉన్నాడా? ఎక్కడైనా కూడా అరే మా వల్ల తప్పు జరిగింది కరెక్టే, సరే ఇప్పటికైనా సరిదిద్దండి, మేము దానికి సహకరిస్తాం అనేటువంటి మాట మాట్లాడుతున్నాడా అంటే లేదు. మరి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఎలా ఉందయ్యా అంటే ఈ వీడియోలో నేను చూపిస్తాను. జగన్మోహన్ రెడ్డి ఇదే పరకామణి చోరీ పైన ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఆయనకి ఎలాంటి శిక్ష విధించినా కూడా అది తక్కువే అవుతుంది అన్నటువంటి భావన అయితే మీకు కలగక మానదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు చూసిన తర్వాత దానిపైన ఒక 2 నిమిషాలు విశ్లేషణ చేసిన తర్వాత మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఎందుకు అంటే స్వామివారికి జరిగింది మహా అపచారం, స్వామివారి కానుకల్ని చోరీ చేయడం అంటే. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా పశ్చాత్తాపం వ్యక్తం చేయకుండా ఏం మాట్లాడుతున్నారు ఒక్కసారి చూద్దాం.
ఈ పరకామణి కేసెస్ లో ఆశ్చర్య కలిగించే కేసు నిజంగా. ఈ రోజు నిజంగా ఆశ్చర్య పరకామణి అనేది కేసు ఏంది అని ఒకసారి చూస్తే ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ, 9 నోట్లు, $9, వర్త్ 72,000 ఇండియన్ కరెన్సీ, 9 US డాలర్లు, $9, అది చోరీ, లెక్కిస్తూ చోరీ.
చిన్న చోరీ అట. సరే, ఈ అంశంలోకి వెళ్లే ముందు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? $9, 9 నోట్లు, వర్త్ 72,000 ఇండియన్ కరెన్సీ, చిన్న చోరీ అట. అది చిన్న చోరీ కింద కనిపిస్తా ఉంది జగన్మోహన్ రెడ్డికి. స్వామివారికి భక్తులు సమర్పించినటువంటి కానుకలు, వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటూ వేసినటువంటి ఆ డబ్బులు స్వామివారి చెంతకు చెందుతాయి, స్వామివారికే చెందాలి ఆ డబ్బులు అని చెప్పి వేస్తే అక్కడ చోరీ జరిగింది. ఆ రోజున ఆ అంశం బయట పడ్డా తర్వాత అది చిన్న చోరీయా పెద్ద చోరీయా ఈయన ఎలా తేలుస్తాడు? ఈయన ఎవరు నిర్ధారించడానికి? అసలు దొంగతనం ఒక్క రూపాయి చేసినా ఒక్క పైసా చేసినా అది తప్పే అవుతుంది కదా, అది చిన్న చోరీ అని చెప్పేసి ఈయన చెప్తాడు. ఎందుకంటే ఈయన పెద్ద దొంగ కదా. ఆయన ఆ Ravi Kumar అనేటువంటి వ్యక్తి 72,000 తీయడం అనేటువంటి దీనికి చిన్న దొంగతనం కింద కనిపిస్తా ఉంది. ఎందుకంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దోచేసినటువంటి గజ దొంగ కదా. తాను అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలందరినీ కూడా లూటీ చేసినటువంటి బందిపోటు దొంగ కదా. అందుకని చెప్పి ఆ చిన్న దొంగని వెనకేసుకొస్తా ఉన్నాడు. ఈయన మాట్లాడినటువంటి మాటలు చూస్తూ ఉంటే ఏమనిపిస్తా ఉందంటే ఇది జులై సినిమా అనుకుంటా. ఆ జులై సినిమాలో బ్రహ్మానందం బ్రహ్మాజీ ఇద్దరు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్. బ్రహ్మానందం ఇంకో ఆర్టిస్ట్ బ్రహ్మాజీని అడుగుతాడు, నిన్నెందుకు అరెస్ట్ చేశారు అని. అతను చెప్తాడు, ఏదో దొంగ పాస్పోర్ట్ తయారు చేశానని చెప్పి నన్ను అరెస్ట్ చేసి తీసుకొచ్చారు అని. బ్రహ్మానందం దానికి అడుగుతాడు, దొంగ పాస్పోర్ట్ తయారు చేసావా, అది ఆర్ట్ కదా, అంటే ఆర్టిస్టులను కూడా అరెస్ట్ చేస్తారా అని చెప్పి అడుగుతాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే అడుగుతున్నాడు, నేను దొంగనే, నేను జైలుకి వెళ్ళొచ్చాను, కానీ ఆ తర్వాత నన్ను ముఖ్యమంత్రిని చేశారు, నా హయాంలో ఏదో చిన్న దొంగతనం నన్ను ఆదర్శంగా తీసుకుని అవకాశం దొరికింది కదా అని చెప్పి పరకామణిలో 72,000 దొంగతనం చేశాడు, చిన్న దొంగతనం, అంత మాత్రానికి ఇంత యాగి చేసేస్తారా, ఇప్పుడు అతను అరెస్ట్ చేసి అతను ఉరి తీయాలంటారా అని చెప్పి అడుగుతున్నట్లుగా ఉంది జగన్మోహన్ రెడ్డి మాటలు చూస్తే. అరే నీ బాధ్యత ఏమిటి? ఆ రోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వు నియమించినటువంటి నీ తొత్తులంతా కూడా అక్కడ TTD చైర్మన్లుగా, TTD పాలక మండలికి సంబంధించి బోర్డు మెంబర్లుగా, అక్కడ ఈవోగా అంతా కూడా నీ తొత్తులే ఉన్నారు కదా, నీ బంట్రోతులే అక్కడ ఉన్నారు కదా. ఆ రోజున చేయాల్సింది ఏమిటి? స్వామివారికి సంబంధించినటువంటి కానుక ఒక్క పైసా అయినా, స్వామివారిదనే కాదు, అసలు ఎక్కడైనా కూడా దొంగతనం జరిగితే ఏం చేయాలి? అతని పైన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి, అతన్ని అరెస్ట్ చేయించి అతన్ని ఏదైతే గనక శిక్ష పడాలో చట్టపరంగా న్యాయపరంగా శిక్ష పడేలా చేయాలి. కానీ ఈ బందిపోటు దొంగలు, ఈ గజ దొంగలు ఏం చేశారు? దొంగని తీసుకొచ్చి దొరలా చిత్రీకరించారు. అతని చేత విరాళం ఇప్పిస్తున్నాం స్వామివారికి, అతని ఆస్తులు మొత్తం రాసిస్తున్నాం అని చెప్పేసి 14 కోట్ల రూపాయలు స్వామివారికి విరాళం ఇప్పించారంట. సరిపోయింది కదా. 72,000 దొంగతనం చేస్తే 14 కోట్ల రూపాయలు మేము TTDకి ఇప్పించాం అని గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. అంతకంటే ఏం కావాలి ఆ దేవుడికి? TTDకి అంతకంటే ఏం కావాలి అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. ఇదా స్వామివారి పట్ల వీళ్ళకున్నటువంటి భక్తి? స్వామివారి అంటే వీళ్ళకున్నటువంటి భయం అదా? అంటే దేవుళ్ళంటే అంత చులకన, దేవాలయాలంటే అంత చులకన? ఇది వెంకటేశ్వర స్వామినే కాదు, పూర్తి హిందూ సమాజాన్ని అవమానించడం కాదా? జగన్మోహన్ రెడ్డి ఇదే మాటలు మాట్లాడాడు ఈ రోజున ప్రెస్ మీట్లో. ఏం కావాలి? 72,000 దొంగతనం జరిగింది, 14 కోట్లు రాయించాం కదా, ఇది చేసినందుకు మమ్మల్ని మెచ్చుకోవాలి, మమ్మల్ని ఇంకా అభినందించాలి, అలా చేయకుండా మా మీద నిందలేస్తారేంటి అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాడు. నిజంగా ఇలాంటి మాటలు వింటే రక్తం మరిగిపోదా? పాత చెప్పు తెగిపోయిన చెప్పు తీసుకుని రెండు దవళ్ళు వాయించాలనిపించదా? అరే అక్కడ భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, భక్తుల విశ్వాసాలకు సంబంధించినటువంటి అంశం, తిరుమల లాంటి అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం, అలాంటి క్షేత్రంలో దొంగతనం, ఇలాంటి ఒక మహాపాపం మహాపచారం చోటు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి చిన్న చోరీ అని సమర్థిస్తున్నాడు. ఇది సమర్థనీయమా? ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తిని, అదొక ఆర్ట్ కదా దొంగతనం, 64 కళల్లో అది కూడా ఒక కళ, అలాంటి దొంగతనం చేస్తే అరెస్ట్ చేస్తారా, ఉరిశిక్ష వేస్తారా అని ప్రశ్నిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిజంగా కడుపుకు అన్నం తినే వాళ్ళైతే ఈ మాటలు మాట్లాడతారా? ఇంకా చూద్దాం.
లోక్ అదాలత్ జడ్జి మీద వీరిద్దరికీ పైనుంచి ఒక Supreme Court పెద్ద జడ్జి గారు ఒత్తిడి తెచ్చారట. ఆయన మీద కూడా మాట్లాడతాను. అసలు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు వీళ్ళు మాట్లాడే పెద్ద జడ్జిలు గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
బా
నిజంగా నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇక్కడ సూటిగా అడుగుతా ఉన్నాను, ధర్మం తెలిసిన మనుషులుగా, చట్టాలు తెలిసిన వ్యక్తులుగా TTDకి మంచి చేయడం కోసం, ఒక మంచి పరిష్కారం చూపుతూ ఈ జడ్జులు ఒక మంచి పరిష్కారంలో భాగస్వాములై చూపించడం తప్ప అని అడుగుతా ఉన్నాను. మామూలుగా కూడా TTD అనేది ఎలా జరుగుతూ ఉంటుందో అందరికీ తెలుసు. అక్కడ అంతా పెద్ద పెద్ద సీనియర్ జడ్జిలు వస్తూ ఉంటారు. ఇట్లాంటి కేసులు ఏదైనా ఉన్నప్పుడు ఇక్కడ జడ్జిలు, తిరుపతిలో ఉన్న జడ్జిలు Supreme Court లో ఉన్న జడ్జిల దాకా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇట్లాంటి ఇంపార్టెంట్ కేసు, దేశం మొత్తం చూస్తూ ఉన్న కేసుల్లో మీ సలహాలు ఇవ్వండి, మీ అడ్వైజ్లు ఇవ్వండి.
ఇక్కడ ఈ మాటలు మనం చూడాలి. ఏం చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు గారు న్యాయ వ్యవస్థ పైన దాడి చేస్తా ఉన్నారట. తిరుపతి జడ్జి పైన, లోక్ అదాలత్ జడ్జి పైన, వాళ్ళ పైన ఉన్నటువంటి ఇంకో Supreme Court జడ్జి పైన, వీళ్ళపైన దాడి చేయిస్తా ఉన్నారట చంద్రబాబు నాయుడు గారు. ఆ మాట జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే అమరావతి అంశంలో అమరావతి రైతులు కొన్ని కేసులు వేస్తే అమరావతిని రాజధానిగా ఉండడానికి వీల్లేదు, దాన్ని నాశనం చేయాలి, చంపేయాలి అని జగన్మోహన్ రెడ్డి కుట్రలు పన్నితే దానిపైన కొన్ని కేసులు వేస్తే ఆ కేసులు విచారిస్తున్నటువంటి న్యాయవాదులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని తీర్పులు ఇచ్చారు. అంటే అవి రైతులకి కొంత అనుకూలంగా ఉన్నాయి ఆ తీర్పులు అనేటువంటి కారణం చేత YCP సోషల్ మీడియా ముసుగులో ఉన్నటువంటి డిజిటల్ డెవిల్స్ తోటి జడ్జీలను అవమానించేలాగా, జడ్జీల కుటుంబ సభ్యుల్ని కూడా వాళ్ళ వ్యక్తిత్వ హన్నాలు చేసేలాగా పోస్టులు పెట్టించిన నీచ చరిత్ర కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు న్యాయ వ్యవస్థ పైన దాడి చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే హాస్యాస్పదంగా ఉంది. ఇంకో మాట ఏమిటి అంటే ఇక్కడ ఈయనే చెప్తా ఉన్నాడు. ఈయన చెప్పేటువంటి మాటలు చూస్తే ఎంత నిజంగా ఇంత నిస్సిగ్గుగా ఇంత నిర్లజ్జగా అబద్ధాలు ఎలా మాట్లాడగలుగుతావు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ప్రశ్నలు కూడా మీకు వస్తాయి. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఏమంటా ఉన్నాడు, ఎస్ ఇలాంటి ఒక కేసు వచ్చినప్పుడు తిరుపతిలో ఉండేటువంటి జడ్జీలు వాళ్ళకి Supreme Court జడ్జీలతో కూడా పరిచయాలు ఉంటాయి. వాళ్ళు ఇదిగోండి ఇలాంటి ఒక సెన్సేషనల్ కేసు వచ్చింది, తిరుపతి లాంటి పెద్ద కేసు, ఈ కేసులో మీ సలహాలు ఏమిటి, ఈ కేసుని దేశం మొత్తం చూస్తా ఉంది కదా అని చెప్పేసి అని వాళ్ళని సలహాలు అడుగుతారట. అసలు ఇక్కడ దేశం మొత్తం చూడ్డానికి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లు అసలు పరకామణిలో చోరీ జరిగింది అన్న విషయం బయటకు వచ్చిందా? ఏ రోజైనా దాన్ని బయట పండించారా? మూడో కంటికి తెలియకుండా అసలు దొంగతనం చేసిన Ravi Kumar ఆ వ్యక్తిని ఒక్క పూట కూడా జైల్లో పెట్టలేదు, ఒక్కరోజు జైల్లో లేడు, ఏ రోజు కోర్టుకు వెళ్ళలేదు. నేరుగా అతన్ని తీసుకొచ్చి వీళ్ళందరూ సీక్రెట్గా అతనితోటి మొత్తం దొంగలు దొంగలంతా కలిపి గూడు పుటానీలు చేసుకుని ఊర్లు పంచుకున్నట్టుగా ఎంత దొంగతనం చేశాడో తెలియదు, ఏం జరిగిందో తెలియదు, ఎంతకాలంగా చేస్తున్నాడో తెలియదు, అది మొత్తం బయటకి రాబట్టకుండగా అతని ఆస్తులు ఉన్నాయి కదా 14 కోట్లు, వాటిని TTD కి రాయించేద్దాంలే అని దొంగచాటుగా లోక్ అదాలత్కి తీసుకెళ్లి వీళ్ళు రాజీ కుదిర్చారు. మరి ఇందులో దేశం మొత్తం చూడడానికి ఎలా వీలుంటుంది? అసలు ఈ కేసు బయటకే రాలేదు కదా, ఉష్ గప్చుప్ లాగా దీన్ని మసిపూసి మారేడుకాయ చేసి దాన్ని తొక్కి పెట్టారు కదా, మరి దేశం మొత్తం ఎలా చూస్తుంది? ఈ లాజిక్ ఎట్లా మిస్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి నాకు అర్థం కావట్లేదు. ఇంకా చూద్దాం.
ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పి సహజంగా అడుగుతూ ఉంటారు. It is part of the judicial process. Within the judicial committee అడుగుతూ ఉంటారు, సలహాలు తీసుకుంటూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఏ తప్పు జరగలేదు కాబట్టి, ఏ తప్పు చేయలేదు కాబట్టి సలహాలు తీసుకున్నారు, తీసుకున్నది ఇంప్లిమెంట్ చేసినారేమో.
బా, దొంగతనం జరగటం తప్పు కాదు, ఏ తప్పు జరగలేదు కాబట్టి ఆనాడు లోక్ అదాలత్లో ఉన్నటువంటి న్యాయమూర్తులు వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నారట. అసలు వాళ్ళు ఆ నిర్ణయం ఎందుకు తీసుకుంటారు? వీళ్ళ దగ్గర నుంచి ప్రతిపాదన ఉండాలి కదా. వీళ్ళు అలాంటి ఒక ప్రతిపాదన పెడితే అప్పుడు కదా న్యాయమూర్తులు దాన్ని విచారించి వాళ్ళ తీర్పులు అనేటువంటిది ఇస్తారు. ఇక్కడ న్యాయ వ్యవస్థలను న్యాయమూర్తులను నేను మాట్లాడట్లేదు, వీళ్ళు చేసినటువంటి తప్పుని కప్పిబుచ్చారు, ఆ అంశాన్నే నేను ఇక్కడ చెప్తా ఉంది.
దాంట్లో రాజకీయం చేసేది ఏముందా? అంటే ఏముంది అక్కడ రాజకీయం చేయడానికి? 72,000 కోట్లు $9 నోట్లు దొరికితే 14 కోట్ల రూపాయలు ఏకంగా TTD కి వాళ్ళు రాసిస్తే వాళ్ళ ఆస్తులు నిజంగా దానికి అసలు ప్రపంచ చరిత్రలో ఎప్పుడు జరగవిట.
ఇక
దానికి నిజంగా సంతోషపడాల్సింది పోయి ఆ జడ్జులను అనడము, ఆ TTD ఆఫీసర్లను అనడము, ఏం చేస్తా ఉన్నారు? అంతమంది న్యాయ నిపుణులు ఇన్వాల్వ్ అయ్యి దేవుడికి దేవుడి ఆలయానికి మంచి చేయడం కోసమే కదా వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయింది.
ఎవరి స్వార్థం ఉంది దాంట్లో? ఏం స్వార్థం ఉంది దాంట్లో? ఫిబ్రవరి 5, 2023 నుంచి బిల్డింగ్లో పూర్తి స్థాయి ఆపరేషన్ స్టార్ట్ చేసినాం. ఏప్రిల్ 4, 2023లో దొంగతనం చేస్తూ ఈ వ్యక్తి పట్టుబడ్డాడు. చెప్పండి, ఎవడు మంచోళ్ళు? ఇంత గొప్ప వ్యవస్థను సృష్టించినందుకు మాపై నిందలా?
ఎవరు మంచోళ్ళు?
సంవత్సరాలు దశాబ్దాలుగా ఉన్నాడు, ఇదే పని చేస్తా ఉన్నాడు అని చెప్పి అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు హయాంలో ఎవడు పట్టుకోలే, జరిగించినారు, జరుగుతుంది.
ఎస్, ఇక్కడ ఈ మాటలతో నేను ఏకీభవిస్తా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నిజాయితీగా ఒప్పుకుంటా ఉన్నాడు, మేమే అతన్ని తప్పించాము, మేమే అతనితో రాజీ కుదుర్చుకున్నాము, అతను ఎంత దొంగతనం చేశాడో అదంతా మాకు తెలిసింది, మేము అందులో వాటాలు పుచ్చుకున్నాము, అందుకే 14 కోట్లతోటి రాజీ అనే డ్రామా ఆడాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటా ఉన్నాడు. ఎందుకంటే ఈ పరకామణి అనేటువంటిది లెక్కింపు కోసం కొత్త భవనాన్ని జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మించారు. దీన్ని నేను ఒప్పుకుంటాను. నిర్మించి లెక్కింపు అప్పటి వరకు ఎక్కడ జరుగుతూ ఉందో అక్కడి నుంచి దాన్ని అక్కడికి మార్చారు. మార్చిన తర్వాత ఏప్రిల్ 4వ తారీఖు అనుకుంటా Ravi Kumar అనేటువంటి వ్యక్తి అక్కడ దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. పట్టుబడంగానే చేయాల్సినటువంటి పని ఏమిటి? ఆ దొంగతనం ఈ రోజే మొట్టమొదటిసారి చేశాడా? అంతకు ముందర నుంచి ఎంత కాలంగా చేస్తా ఉన్నాడు? ఇవన్నీ కూడా బయటకు తీయాలి కదా. స్వామివారి కానుకల్ని దొంగతనం చేస్తా ఉన్నాడు, ఇది చాలా కాలంగా నడుస్తుందేమో, ఎప్పటి నుంచి జరుగుతోందో, ఈ అంశాలన్నీ బయట పెట్టేందుకు విచారణ జరపాలి కదా. అవన్నీ చేశాడా? అవేమీ చేయలేదు. అతన్ని సైలెంట్గా ఒక కార్నర్ చేసి ఎంత దొబ్బేశావు, ఎంతకాలంగా దొబ్బేస్తున్నావు, ఈ విషయాలన్నీ కూడా బయటకి లాగి అందులో వాటాలు పంచుకుని 14 కోట్లు మాత్రం పైకి చూపించి వాటిని రాయించేశాం అని చెప్పేసి అని చెప్పుకుంటా ఉన్నారు. ఇంకా పైపెచ్చు నిస్సిగ్గుగా నిర్లజ్జగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరి ఏం మాట్లాడతాడు? అసలు ప్రపంచంలోనే ఎక్కడా లేదు, ఏ ఆలయంలో అయినా దొంగతనం జరిగితే ఇలా ఆస్తులు రాయించినటువంటి సంఘటనలు ఉన్నాయా? మేం చేశాం, మేము వెంకటేశ్వర స్వామికి ఎంతో మేలు చేశాం, తిరుమలకి ఎంతో మేలు చేశాం, TTD కి ఎంతో మేలు చేశాం, మమ్మల్ని అభినందించాల్సింది పోయి మా మీద నిందలేస్తారా? దేవుడికి 14 కోట్లు రాయడమే ఎక్కువలే అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డిని స్వామివారి పట్ల ఇంత అపచారంగా మాట్లాడినందుకు, ఇంత తప్పుగా మాట్లాడినందుకు గుండు కొట్టించి సున్నం బొట్లు పెట్టి గాడిద మీద ఊరేగించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం అలాంటి కఠినమైనటువంటి చర్యలు జగన్మోహన్ రెడ్డి పట్ల తీసుకోవాలి అన్నటువంటి డిమాండ్లు కూడా స్వామివారి భక్తుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే స్వామివారంటే అంత చులకన. దొంగతనం జరిగింది మీ హయాంలో, పట్టుబడ్డారు, పట్టుబడ్డ వాళ్ళకి శిక్ష వేయించాలి, అంతేగాని రాజ్యాలు కుదర్చకూడదు. రాజ్యాలు కుదర్చడం అంటే అందులో మీరు వాటాలు పుచ్చుకున్నట్లే కదా. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ఇంకో మాట కూడా అంటాడేమో, ఏయ్ ప్రపంచ చరిత్రలో నేను ఒక్కడే ముఖ్యమంత్రి కొడుకుగా 1,00,000 కోట్లు దోచేశానా? ఎన్నో రాష్ట్రాల్లో ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు బయటే ఉన్నారు కదా, మరి నన్నెందుకు మళ్ళీ అరెస్ట్ చేస్తా అంటారు? నా దొంగతనం కేసులు కూడా, అక్రమాస్తుల కేసులు కూడా కొట్టేయండి అలా అడిగినా కూడా ఆశ్చర్యం లేదు రేపొద్దున ఈ మాటలు చూస్తూ ఉంటే. ఏముంది, రాష్ట్రానికి ప్రతి ఏడాది 2 లక్షల కోట్లు బడ్జెట్ ఉంటుంది కదా. నేను మా నాన్న 6 ఏళ్ల అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1 లక్ష కోట్లే కదా నేను సంపాదించుకుంది. అంటే ఏడాదికి 20,000 కోట్లు కూడా లేదు, దానికే ఇంత యాగి చేస్తారా, నా మీద ఇన్ని కేసులు పెడతారా అని చెప్పి రేపొద్దున అడిగిన ఆశ్చర్యం లేదు. ఇదే మాట అడుగుతాడేమో. ఎందుకంటే $9 72,000 ఇండియన్ కరెన్సీ. దీనిపైనే హిందూ ధార్మిక సంఘాలు కూడా మండిపడతా ఉన్నాయి. ఒరే చవట, ఒరే దద్దమ్మ, అక్కడ 1000 రూపాయల 72,000 ఎంత అన్నది కాదు, అది స్వామివారి కానుక. స్వామివారి కానుకల్ని దొంగతనం చేశాడు. అంత పెద్ద మహాపచారం జరిగితే ఈ రోజున ఇలాగొచ్చి ఒక చవటలాగా, ఒక దద్దమ్మలాగా వాడిని వెనకేసుకొస్తూ వాడి ఆ దొంగతనం చేసిన వాడిని మద్దతుగా ఎలా మాట్లాడుతావు ఇంత నిస్సిగ్గుగా, ఇంత నిర్లజ్జగా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు నిజంగా సమర్థనీయమా? దీనిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.